హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. నాకు చాలామంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అడగడం జరిగింది. వాటిని అయితే ఈ వీడియోలో మనము క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వాళ్ళు ఏం అడిగారంటే, నాకు తక్కువ స్కోర్ వచ్చింది సార్ టెట్లో, నేను డిఎస్సిలో కాంపిటీషన్ ఇవ్వగలుగుతానా ఇవ్వలేనా అని చాలామంది ఈ యొక్క డౌట్ని రేస్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది ఎక్కడ నుండి చదవమంటారు సార్ డిఎస్సికి అనేది ఎక్కువ మంది అడిగారు. సో దానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తక్కువ టైంలో ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా, స్కిప్ చేయకుండా చూడండి. తెలుసుకునే ముందు మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు, అదేవిధంగా మెటీరియల్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి కరెంట్ అఫైర్స్ అప్డేట్స్తో పాటు. ఓకే, అదేవిధంగా మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని, Zafar Education ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని మాకు మీ యొక్క లైక్ ద్వారా తెలియజేయండి. నేను మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్, ఫ్రీ నోట్స్ మీకు అన్నీ మేము అందించే ప్రయత్నం అయితే చేస్తాము. రైట్, ఇక మనము క్లాస్లోకి అయితే వెళ్దాము. ఈరోజు చూడండి, ఇక్కడ చాలామంది అడిగిన డౌట్ నేను ఇక్కడ రాయడం జరిగింది. టెట్లో తక్కువ మార్కులు వచ్చినా డిఎస్సిలో జాబ్ వస్తుందా ఒకటి. నెక్స్ట్, టెట్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన వారికి డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ వస్తుందా? రెండోది, మూడో చూడండి, టెట్లో ఎనభై, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఐదు, తొంభై తొమ్మిది వచ్చిన వారు డిఎస్సిలో కాంపిటీషన్ ఇవ్వగలరా? అదేవిధంగా డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎక్కడ నుండి చదవాలి? ఈ విషయాన్ని మనము ఇక్కడైతే డిస్కషన్ అయితే చేద్దాం. చూడండి, ఇక్కడ ఈ తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుందా లేదా అంటే ఒకసారి మనము వెనక్కి వెళ్ళినట్లయితే రెండు వేల పదిహేడులో మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరిగిన విషయం మనకైతే తెలిసినటువంటిది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ రెండు వేల పదహారు పదిహేడులో టెట్ రాసిన అభ్యర్థులు రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి అయితే రాయడం జరిగింది, క్వాలిఫై అయిన అభ్యర్థులు అందరూ. ఒకసారి వారి యొక్క స్కోర్ని మనం గమనించినట్లయితే జాబ్ వచ్చిన వాళ్ళ స్కోర్లని నేను అంటే మా యొక్క మిత్రుల ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. సో వాళ్ళకి వచ్చినటువంటి టెట్ స్కోర్ ఎంత అంటే చూడండి, అంటే జాబ్ వచ్చిన వాళ్ళ టెట్ స్కోర్ చెప్తున్నా నేను, eighty eight, eighty nine, ninety five, one ten, one twenty, seventy nine. So ఇట్లా టెట్ స్కోర్ వచ్చిన వారు కూడా డిఎస్సిలో జాబ్ వచ్చింది, అంటే టీచర్ జాబ్ పొందగలిగారు వాళ్ళు. అంటే మీకు క్లారిటీ అయితే వస్తుంది కదా, అంటే తక్కువ స్కోర్ ఉన్నా మన డిఎస్సిలో కాంపిటీషన్ ఇచ్చి మన జాబ్ సంపాదించవచ్చు.
ఇది అలా నేను జాబ్ వచ్చిన వాళ్ళని అడిగి ఈ యొక్క స్కోర్ నేను మీకు చెప్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్టీ రాసిన వాళ్ళ యొక్క టెట్ స్కోర్ ఈ విధంగా ఉన్న వాళ్ళకు కూడా జాబ్ రావడం జరిగింది. సో అవి వాళ్ళ డిస్టిక్ వేకెన్సీస్, వాళ్ళ యొక్క రూల్ ఆఫ్ రిజర్వేషన్, సో దానికి అనుగుణంగా వాళ్ళకైతే జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇలా స్కోర్ తక్కువనే కదా, మరి జాబ్ ఎలా వచ్చింది అంటే వన్ ట్వంటీ వచ్చిన వాళ్ళకు కూడా కొందరికి జాబ్ రాలేదు. అంటే ఇక్కడ టెట్ స్కోర్కి అండ్ డిఎస్సి స్కోర్కి ఇక్కడ వ్యత్యాసం ఒకసారి చూసుకున్నట్లయితే మనము చూడండి మిత్రమా, ఫర్ ఎగ్జాంపుల్ నీకు నైంటీ స్కోర్ వచ్చింది అనుకోండి, నైంటీ స్కోర్ వచ్చింది నీకు దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ టు థర్టీన్ మార్క్స్ నీకు యాడ్ అవుతాయి. అదేవిధంగా హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా థర్టీన్ పాయింట్ చేంజ్ లేదా ఫోర్టీన్ ఈ విధంగా స్కోర్ వస్తుంది. అంటే మీ ఆ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, చేంజ్ ఎంత, వన్ మార్క్ మాత్రమే. ఇక్కడ వన్ థర్టీ స్కోర్ వచ్చిన అభ్యర్థికి టాప్ స్కోర్ అనుకోండి, వన్ థర్టీ స్కోర్ వచ్చింది, అతనికి ఒక పద్నాలుగు పదిహేను మార్క్స్ డిఎస్సిలో యాడ్ అవుతాయి. హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వానికి పదమూడు పాయింట్ చేంజ్ అనేది యాడ్ అవుతుంది, పదమూడు లేదా పదమూడు పాయింట్ చేంజ్ ఉంటుంది. సో ఈ పదిహేనుకు పదమూడుకి ఎంత డిఫరెంట్ ఉంది, టూ మార్క్స్ మాత్రమే. సో ఈ టూ మార్క్స్ నువ్వు గెయిన్ చేయగలుగుతావా లేదా? డిఎస్సిలో హాఫ్ మార్క్ ఒక బిట్ ఉంటుంది. సో టూ మార్క్స్ గెయిన్ చేయాలంటే అతనికంటే ఒక నాలుగు బిట్స్ ఎక్కువ చేస్తే అతను అతనికి సమానంగా అయిపోతావు, ఒక బిట్ ఎక్స్ట్రా చేస్తే అతన్ని దాటి వెళ్ళిపోతావు కదా. సో ఆ విధమైన ఆలోచనతో ఉండండి. టెట్ స్కోర్ అనేది ఎసెన్షియలే కావచ్చు, కానీ తక్కువ స్కోర్ వచ్చిందని డిసప్పాయింట్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళని కూడా మనం వెనక్కి నెట్టొచ్చును కష్టపడితే. ఖచ్చితంగా మీరు కష్టపడండి. వన్ థర్టీ స్కోర్ వచ్చిన వాళ్ళని కూడా వెనక్కి నెట్టి మీరు టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది డిఎస్సి. ఎందుకంటే టెట్లో సెవెన్ అండ్ హాఫ్ ఒక వస్తే ఒక మార్క్ యాడ్ అవుతుంది, కానీ డిఎస్సిలో రెండు కరెక్ట్ అయితే ఒక మార్క్ వస్తుంది. అక్కడ ఏడున్నర ఎనిమిది బిట్స్ కరెక్ట్ అయితే ఒక మార్క్ వస్తుంది టెట్లో. ఇక్కడ రెండు నాలుగు బిట్స్ చేస్తే మీకు రెండు స్కో రెండు మార్కులు అనేటివి ఈజీగా మీరు గెయిన్ చేయగలుగుతారు. కాబట్టి తక్కువ స్కోర్ వచ్చిన అభ్యర్థులు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి. డిఎస్సిలో మీరు కాంపిటీషన్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్క అభ్యర్థి కాంపిటీషన్ ఇవ్వగలుగుతారనే నమ్మకంతో, విశ్వాసంతో చదవండి. వారికి ఎవరికో ఎవరికో వన్ థర్టీ వచ్చినాయి, వారెవరికో వన్ ఫార్టీ వచ్చినాయి అని ఆ యొక్క స్కోర్ చూసి మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. నూట పది వచ్చినాయి, నూట ఇరవై వచ్చినాయి, వస్తాయి. మీరు మీ హార్డ్ వర్క్ని, మీ యొక్క మీ యొక్క స్మార్ట్ వర్క్ని దాన్ని మీరు మీద నమ్మకం పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. మీ హార్డ్ వర్క్, మీ యొక్క స్మార్ట్ వర్క్, దాని మీదనే మీ యొక్క జాబ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఖచ్చితంగా మనము వాళ్ళని వెనక్కి నెట్టాలంటే మనం ఎక్కువ కష్టపడాలి. తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు, టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి టెన్షన్ పడకండి. మీరు ఖచ్చితంగా కాంపిటీషన్ ఇవ్వగలుగుతారు.
ఎందుకంటే ఎగ్జాంపుల్స్ మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉన్నాయి. గతంలో వచ్చినటువంటి గతంలో టెట్ స్కోర్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు జాబ్లో ఉన్నారు. కారణం ఏంటి అంటే వారు డిఎస్సికి ఎక్కువ కష్టపడ్డారు, ఎక్కువ స్కోర్ చేయగలిగారు. కాబట్టి వారికంటే కొద్దిగా ఎక్కువ స్కోర్ అనేది డిఎస్సి టోటల్లో రావడంతో వారికి జాబ్స్ అనేటివి రావడం జరిగింది. అంటే వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా మరి చేయలేకపోతే చెప్పలేమంటే వన్ ట్వంటీ వచ్చిందని ఏమరపాటుగా ఉన్న జాబ్ రాదు కదా. కాబట్టి ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే తక్కువ స్కోర్ వచ్చిందని డిసప్పాయింట్ అవ్వకండి, ఎక్కువ స్కోర్ వచ్చిందని పొంగిపోకండి. నాకు వన్ ఫార్టీ వచ్చినా ఎట్లా నాకు జాబ్ వస్తుంది అనేది కూడా పొంగిపోవద్దు. నాకు వన్ థర్టీ వచ్చినా నాకు ఎట్లా జాబ్ వస్తుంది అనేది ఏమరపాటులో ఉంటే మాత్రం నష్టపోతారు. ఎందుకంటే మీరు వన్ థర్టీ రావడానికి ఎంత కష్టపడ్డారో రేపు జాబ్ రావడానికి కూడా అదే హార్డ్ వర్క్ చేస్తే తప్ప మీకు జాబ్ వచ్చే అవకాశాలు లేవు. ఎవరికైనా జాబ్ రావాలంటే హార్డ్ వర్క్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, దాంతోపాటు స్మార్ట్ వర్క్. ఈ రెండు ఉన్న వారికి ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. లేదు నాకు వన్ ఫార్టీ వచ్చినా ఎట్లా అనేది జాబ్ వస్తుంది అనే ఉంటే మాత్రం ఎనుకున్నోడు నువ్వు వెనక్కి నెట్టి మీ ఆడ ముందుకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ జరిగినాయి అక్కడ point five, point one, point two. So ఈ విధమైన స్కోర్ తోటి జాబ్స్ కోల్పోయిన మంది చాలా మంది ఉన్నారు. మీరు చూడండి డిఎస్సిలో పాయింట్స్ తోటి జాబ్ని కోల్పోతారు, అదే పాయింట్స్ తోటి జాబ్ని పొందే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనకు తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు అస్సలు మీరు టెన్షన్ పడకండి, డిసప్పాయింట్ అవ్వకండి. మీ యొక్క హార్డ్ వర్క్ని, స్మార్ట్ వర్క్ని నమ్ముకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు గెట్ ఆన్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా నేను వన్ ట్వంటీ స్కోర్ పైన వచ్చిన వాళ్ళకు కూడా చెప్పే విషయం ఏంటంటే ఎక్కువ స్కోర్ వచ్చిందని మీరు చదవడం తగ్గించారు తగ్గించడం కానివ్వండి అలాంటివి చేస్తే మాత్రం నష్టపోతారు మిత్రం. ఎందుకంటే డిఎస్సి అనేది ఐఏఎస్కి ఎంత కాంపిటీషన్ ఉంటుందో ఆ లెవెల్లో కాంపిటీషన్ ఉంటుంది. One point zero point one, zero point two, so ఆ విధమైనటువంటి మార్క్స్ తోటి కూడా జాబ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా పొంగిపోయి తక్కువ అంటే ఎట్లా ఇంత స్కోర్ వచ్చింది కదా, ఎట్లా ఈజీ ఉంటుంది కదా పేపరు, నేను చేయగలుగుతా అనే దాంట్లో ఉండకండి. పేపర్ ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేము మనం, ఎగ్జామినర్ ఎలా క్వశ్చన్ చేస్తారో మనకు తెలియదు. కాబట్టి మనము మన టెక్స్ట్ బుక్స్, మనము మన మెటీరియల్స్ ఏముంటే ఆ మెటీరియల్స్, ప్రాక్టీస్ బిట్స్, వీటి మీద మాత్రమే డిపెండ్ కావాలి. ఈ రెండు నెలలు ఎగ్జామ్ అయ్యేంత వరకు మనకి ఇదే ప్రపంచం. ఈ ప్రపంచం అయిన తర్వాత నీకు ఒక్కసారి జాబ్ వస్తే నువ్వు ఎటు తిరిగినా ఏం చేసినా నీకు సమాజంలో గుర్తింపు, ఐడెంటిటీ ఉంటుంది. ఆ గవర్నమెంట్ జాబ్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, ఆ రెస్పెక్ట్ అనేది. సో దాన్ని ఒకసారి ఆలోచించుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎంత హార్డ్ వర్క్, ఎంత స్మార్ట్ వర్క్ చేయాలనేది మీరు ఒకసారి ఆలోచించుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ జాబ్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ వైఫ్స్ కావచ్చు, జాబ్ వస్తే వాళ్ళకు కూడా కొద్దిగా రెస్పెక్ట్ కానివ్వండి, ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళు ఏమన్నా అన్న వాళ్ళు కూడా సో జాబ్ వస్తే చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో ఉన్న గృహిణులు ఎవరైతే ఉన్నారో వారు కూడా డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా కాంపిటీషన్ ఇవ్వగలుగుతారు. ఒక మాకు తెలిసినటువంటి house wife two thousand seventeen eighteen టీఆర్టీలో రాశారు. ఆమె స్కూల్ అసిస్టెంట్ సోషల్ వచ్చింది. ఆమె దాదాపుగా ఏజ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటాయి, వాళ్ళకు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు ఇంటర్ చదువుతారు. సో ఆమె సెవెంటీన్ ఎయిటీన్ టీఆర్టీలో సోషల్ స్కూల్ అసిస్టెంట్ అయింది. అంటే ఎప్పుడైనా మనం హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనకు దేవుడు ఏదో ఒక రోజు ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి hard work and smart work అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని గుర్తుపెట్టుకోండి. TETలో తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ మనము జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎక్కడ నుండి చదవాలి సార్ అని చాలా మంది అడుగుతున్నారు. G K and current affairs most January twenty twenty four నుండి ఈ మే వరకు చదివే ప్రయత్నం చేయండి. మే లేదా ఏప్రిల్, ఇది అయిన తర్వాతనే డిసెంబర్ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఎక్కువగా రెండు వేల ఇరవై నాలుగు నుండే current affairs and G K current affairs సంబంధించిన క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది ఒకటి. మరి రెండు వేల ఇరవై మూడు చదవద్దా సార్ అంటే వాటిని ఒక్కసారి టైం ఉంటే చూడండి. ఫస్ట్ అయితే వీటి మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే ఎక్కువ అవార్డ్స్ ఎక్కువ జరిగినాయి అయితే రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ మధ్యలో జరిగాయి. సో క్వశ్చన్ పేపర్ ఆల్రెడీ తయారై ఉంది అనుకుంటా, కాబట్టి మీరు ఏప్రిల్ వరకు లేదా మే వరకు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ ఫైవ్ మంత్స్ అయిన తర్వాత ఒక వన్ మంత్ బిఫోర్ అంటే డిసెంబర్ ఒకసారి చూసుకోండి కరెంట్ అఫైర్స్కి సంబంధించి. సో వాటిని ఫస్ట్ అయితే కంప్లీట్ చేయండి సక్సెస్ఫుల్గా. అయిన తర్వాత జీకే ఏం చదవాలి, ఈ కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా జీకే స్టాక్ జీకే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన పాతది ఒకటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అవార్డు ఇస్తే, భారతరత్న అవార్డు ఇస్తే, సో ఆ భారతరత్న అవార్డు ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది జీకే అవుతుంది. ఇప్పుడు ఎవరికి వచ్చింది అనేది కరెంట్ అఫైర్ అవుతుంది. సో దానికి స్టాక్ జీకే ఏమవుతుంది, అది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, ఎవరు ఎవరికి ఇస్తున్నారు, ఎన్ని రంగాల్లో ఇస్తున్నారు, ఇవన్నీ మనకు స్టాక్ జీకే కింద అవుతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఏమైతే స్టాక్ జీకే ఉందో వాటిని చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జీకే ఆ విధంగా అడిగే అవకాశం ఉంది జనరల్ నాలెడ్జ్కి సంబంధించి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఆ విధంగా కంటిన్యూ చేయండి. ఇంకో విషయం చూడండి, రెండు వేల పదిహేడు పద్దెనిమిది టీఆర్ పద్దెనిమిది టీఆర్టీ పేపర్ ఒకసారి మీరు గమనించినట్లయితే G K and current affairs so ఆ విధంగా రావడం జరిగింది. నేను దానికి సంబంధించిన పేపర్ కూడా నేను మీకు ఒకసారి నేను రివిజన్ చేస్తాను. క్వశ్చన్స్ ఎట్లా వచ్చాయి ఒకసారి చూద్దాం. జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి రెండు వేల పద్దెనిమిది టీఆర్టీలో. సో అది టీఎస్పీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేశారు. సో కొద్దిగా టఫ్గానే ఉంది పేపర్ అది. సో అది నేను మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవి మీకు ఉన్నటువంటి డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయి అనుకుంటా. సో టెన్షన్ పడకండి మిత్రమా, ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. నా యొక్క సపోర్ట్ మీకు మీకు జాబ్ వచ్చే వరకు నేను మీకు సపోర్ట్గా ఉంటాను. మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.